మన దేశంలోకి అక్రమంగా రవాణా అవుతున్న ఆయుధాలు, మాదక ద్రవ్యాలను నిరోధించటానికి స్వదేశీ యాంటీ-డ్రోన్ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నట్లు రక్షణ అధికారి తెలిపారు. ముఖ్యంగా పాకిస్తాన్ డ్రోన్లు ద్వారా ఉగ్రవాదులకు ఆయుధాలను అందిస్తున్నాయని చెప్పారు. అలాగే మాదక ద్రవ్యాలను పెద్ద ఎత్తున మన దేశంలోకి పంపుతుందని, ఈ అక్రమ రవాణాను అరికట్టడానికి యాంటీ-డ్రోన్ వ్యవస్థను పాకిస్తాన్ సరిహద్దుల వెంటి మోహరించనున్నారు. 6 నెలల్లో దేశ పశ్చిమ సరిహద్దులో ఈ వ్యవస్థలను ఏర్పాటు చేయనున్నట్లు అధికారులు తెలిపారు. యాంటీ-డ్రోన్ టెక్నాలజీకి సంబంధించిన ట్రయల్స్ కొనసాగుతున్నాయని, 3 మోడళ్లను పరిశీలిస్తున్నట్లు ప్రభుత్వ సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. మొత్తం పశ్చిమ సరిహద్దులో ఏర్పాటు చేయబోయే యాంటీ-డ్రోన్ వ్యవస్థలు పూర్తిగా స్వదేశీ సాంకేతికతతో తయారైనవే ఉంటాయి. పంజాబ్ మరియు జమ్మూ కాశ్మీర్లలో డ్రోన్లు, మానవరహిత వైమానిక వాహనాలు ఉపయోగించి పాకిస్తాన్ నుండి ఆయుధాలు, మందుగుండు సామగ్రి మరియు మాదకద్రవ్యాలను వదిలివేయడం అనేక సంవత్సరాలుగా భద్రతా సంస్థలకు ప్రధాన సమస్యగా ఉంది. ఒక ఏడాది కాలంలో పంజాబ్లో 80, రాజస్థాన్లో 9 డ్రోన్లను స్వాధీనం చేసుకున్నట్లు బీఎస్ఎఫ్ డీజీ నితిన్ అగర్వాల్ గతంలో చెప్పారు. బీఎస్ఎఫ్ మూలాల ప్రకారం గత సంవత్సరంలో అక్రమ డ్రోన్ చొరబాట్లు 300 నుండి 400 వరకు పెరిగాయి. అయితే హ్యాండ్హెల్డ్ స్టాటిక్ మరియు వెహికల్ మౌంటెడ్ anti-drone సిస్టంలను ఉపయోగించి నిఘా పెంచడంతో పాకిస్తాన్ నుండి డ్రగ్స్ సరుకులను రవాణా చేసే స్మగ్లర్లకు ఇటీవల కష్టంగా ఉందని ఒక అధికారి తెలిపారు. పాకిస్తాన్ నుండి ఎగురవేయబడిన చాలా డ్రోన్లు చైనీస్ తయారీకి చెందినవి, ఎందుకంటే అవి సులభంగా, చౌకగా అందుబాటులో ఉంటాయి. ఈ డ్రోన్లను నిరోధించడానికి మెరుగైన సాంకేతిక వ్యవస్థలు మనకు అందుబాటులో ఉన్నాయని రక్షణ అధికారి తెలిపారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మరువకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి తాజా అప్డేట్స్ను తెలుసుకోండి. మరొక తాజా వీడియోతో తిరిగి కలుద్దాం. Bye bye.